ఓం నమః శివాయ, ఓం నమో నారాయణ మహా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంతకుముందు మన వీడియోలో చెప్పాను కదండి ద్వారకా తిరుమల ఎంట్రన్స్ టెంపుల్ గురించి, అక్కడే ఉన్న నక్షత్రవనం గురించి కూడా మీకు ఫుల్ వీడియో పెడతానని చెప్పాను. ఇంకా వీడియో ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో షార్ట్స్లో ఉందండి, వెళ్ళి చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, విషయంలోకి వెళ్దాం రండి. నక్షత్రవనం ఇదేదో అందం కోసం పెట్టింది కాదండి, నిజంగా వేద పండితులు వేదాలు చదివి రూపుదిద్దారు కనుక మీరు దీన్ని 100% నమ్మవచ్చు. అసలు నక్షత్రవనం అంటే ఏంటి? నక్షత్రవనం అంటే మన నక్షత్రం బట్టి ఏ చెట్టు చుట్టూ ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి, అలా చేస్తే వచ్చే ఫలితం ఏంటి, మన నక్షత్రానికి ఏ దైవము అధినేతగా ఉంది అనేది తెలుస్తుంది. మనం మన జాతకాలు చూపిస్తున్నప్పుడు ఒక్కోసారి జాతకంలో ఏ లోపాలు లేకపోయినా సరే కొన్ని కొన్ని మనల్ని పట్టి పీడిస్తూ ఉంటుంది. దానికి పరిహారాలు చెప్తూ ఉంటారు, కానీ అవి చాలామంది చేయలేరు. ఒకవేళ చేసినా కూడా కొంతమందికి ఫలితం దొరకదు. కానీ మీరు ఇక్కడ చూపిస్తున్న విధంగా కూడా ప్రయత్నించండి, తప్పకుండా ఫలితం దొరుకుతుంది. చూస్తున్నారు కదా నక్షత్రం, ఏ నక్షత్రం అయితే ఆ నక్షత్రం గురించి ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. ముందు ఇక్కడ ఎలా ఉంటుందో చెప్తాను, దీనికి అర్థం కూడా చెప్తాను చూడండి. ముందుగా నక్షత్రం ఉంటుంది, తర్వాత ఒక శ్లోకం, వృక్షం, ఆదిదేవత, పూజా ఫలితం, ప్రదక్షిణ సంఖ్య. దీనికి అర్థం ఏంటో తెలుసుకుందాము. ముందుగా మన నక్షత్రం తెలుపుతున్నారు. అయితే మన నక్షత్రం బట్టి ఏ చెట్టు పెట్టుకుంటే మంచిది అనే దాని గురించి కూడా తెలుపుతున్నారు ఇక్కడ. చాలామంది ఆ చెట్టు ఇంట్లో ఉండకూడదు, ఈ చెట్టు ఇంట్లో ఉండకూడదు అని చెప్తూ ఉంటారు. ఇది నిజమే, కానీ ఇక్కడ చూపిస్తున్న చెట్లు మన నక్షత్రం బట్టి ఉన్నాయి కాబట్టి మన నక్షత్రం బట్టి ఏ చెట్టు వచ్చిందో ఆ చెట్టు మనం ఇంట్లో ఎలాంటి భయం అనేది లేకుండా అనుమాన పడకుండా ఇంట్లో పెంచుకోవచ్చు. తర్వాత మీరు చూస్తున్నారుగా అధిదేవత అంటే మన నక్షత్రం బట్టి ఏ దేవత మనకి అధిదేవతగా ఉంది అనేది తెలుస్తుంది. అంటే ఇప్పుడు మనం మనకి నచ్చిన దేవుడు లేదా మనకి నమ్మకమైన దైవాన్ని నమ్ముతూ ఉంటాము, అది తప్పని నేను చెప్పట్లేదు. కానీ మన నక్షత్రం బట్టి అక్కడ వారు చూపిస్తున్న దేవుణ్ణి గనక మనం కొలిచినట్టయితే మన నక్షత్రం బట్టి మన జాతకంలో ఉన్న లోపాలు తొలగుతాయని అర్థం. పూజా ఫలితం అంటే మీరు ఏ సమస్య నుంచి అయితే బాధపడుతున్నారో తప్పకుండా ఆ నక్షత్రం బట్టి వాళ్ళకి ఆ ఇబ్బంది అనేది ఉంటుంది. దానివల్ల వచ్చే ఫలితం కూడా మనకి ఇస్తారండి. కింద ప్రదక్షిణ సంఖ్య అంటే అర్థం, మనం ఆ చెట్టు పెట్టుకున్న తర్వాత మన ఇష్టం వచ్చినట్టు తిరిగేయడం కాదండి. వాళ్ళు ఇచ్చినన్ని సార్లు తిరిగితే చాలు రోజుకి. అక్కడ 2 అవనివ్వండి, 1 అవనివ్వండి, 3, ఇలా వాళ్ళు చెప్పిన ప్రదక్షిణాలు రోజు కూడా పొద్దున్నే మనం స్నానం చేసి మనం తులసి కోట చుట్టూ ఎలా అయితే తిరుగుతామో అదే విధంగా పూజిస్తూ ఆ చెట్టు చుట్టూ తిరగడం అనేది చేస్తే కనుక మన జాతకంలో మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. ఇంకెక్కడ ఒకటి మనం మిస్ అయ్యాము, అంటే మిస్ అవ్వలేదు, దీని గురించి చెప్దాంలే అని నేనే ఆపాను. శ్లోకం పైనున్న శ్లోకం అందరూ చదువుకున్న వాళ్ళు ఎవరు, ఒకవేళ చాలామంది చదువుకున్నా సరే దేవుడు శ్లోకాలు అనేవి అందరికీ కూడా తిరగవు, అంటే నడవదు మాట. కొంతమందికి ఒత్తులు పలకడం రాదు. ఇలాంటి వాళ్ళు నేను చదవలేను కదా అని అపోహకు పోకండి. శ్లోకం రాని వాళ్ళు అక్కడ అధిదేవత ఇచ్చారు చూడండి, అధిదేవత ఏదైతే ఉంటుందో ఆ అధిదేవతను తలుచుకుంటూ కూడా ఆ ప్రదక్షిణాలు చేయొచ్చు. కొంతమందికి నక్షత్రం ఏమొచ్చింది అనేది తెలియదండి, అంటే చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు అవి తెలియదు. ఇప్పుడు రోజులంటే మనం ఫోన్లు చూసుకుని అన్నీ చూసుకుని పెట్టేసుకుంటున్నాము. అంతకు ముందు వాళ్ళకి ఇవన్నీ తెలియదు కాబట్టి వాళ్ళకు ఒక చిన్న సలహా ఇస్తున్నాను. నిజంగా నక్షత్ర బలం అనేది ఉంటుంది, అది మారంది. కాకపోతే తెలియని వాళ్ళు ఏం చేస్తారండి, ఇప్పుడంటే అందరూ నక్షత్రం బట్టి పేర్లు పెట్టుకుంటున్నారు. అప్పట్లో అలాంటివి ఏమి పెద్దగా ఉండేవి కాదు కదా. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఘంటసాల గారి పంచాంగం ఉంటుంది కదండి, అందరికీ తెలుసు. ఘంటసాల గారి పంచాంగం తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అందులో మీ పేరులో ముందొచ్చే అక్షరం బట్టి మీ రాశులు ఏమిటో తెలుస్తాయి. ఆ రాశుల వారికి ఏ నక్షత్రం వర్తిస్తుందో కూడా చూపుతారు. అలా కూడా మీరు ఈ నక్షత్రం బట్టి ఈ చెట్టుని పెట్టుకోవచ్చు. కొంతమంది అనుకుంటారు నక్షత్రం బట్టే కదా రాశులు వచ్చేది, అలా పేరుని బట్టి ఏం కాదు అనుకుంటారు. అలా ఏం లేదండి. ఆ దేవుడు మనకి ముందుగానే ఏ పేరుతో మనం మనుగడ సాగించాల్సిందని ముందుగానే రాసి పెడతాడు. కాబట్టి మీరు దీన్ని కూడా నమ్మొచ్చని నా విన్నపం. ఇది మీకు ఇష్టమైతేనే మీరు ఫాలో అవ్వండి, కానీ దీనివల్ల తప్పకుండా ఫలితం ఉంటుందని మాత్రం నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇది నేను చెప్పేది కాదు సుమా, ఇది వేద పండితులు చెప్పింది కాబట్టి నేను అంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. ఇంకా మీ ఇష్టమేండి, అది మీ ఇష్టానికే వదిలేస్తున్నాను. ఇంకా మన ఛానల్లో ద్వారకా తిరుమల చుట్టుపక్కల ఉన్న గుళ్ళ గురించి, అక్కడ స్వయంభూన లేదా ప్రతిష్ఠించిన విగ్రహమా వాటి గురించి పూర్తి వివరాలు నేను మన ఛానల్లో తెలుపుతాను. మీకు ఈ వీడియోలో కానీ లేదా ఇంకేమైనా దైవ సందేహాలు ఉన్నా కూడా మీరు కామెంట్ రూపంలో తెలపండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళకి ఎవరికైనా సరే ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. మీ లైకు మా ఛానల్ మా వీడియో ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. శివార్పణం.